Hi hello guys, welcome back to our channel Crazy Sisters. రీసెంట్గా అయితే మా ఫ్యామిలీలో కొత్త మెంబర్ అయితే జాయిన్ అయిందండి. అదేనండి టాటాయిస్ తాబేలు అంటారు కదా, అది రీసెంట్గా వానలు పట్టడం వలన రోడ్డు మీద ఎక్కడో వెళ్తూ ఉంటే మా వారు తీసుకొచ్చారు. నేనైతే దాన్ని చిన్న కుండీలో వేసాను. గాబు ఉంది, గాబులో వేస్తే రైస్ అవన్నీ వేసినప్పుడు వాటర్ అన్నీ పాడైపోతున్నాయి, మాటి మాటికి క్లీన్ చేయలేమని నేను ఈ చిన్న టబ్లో అయితే పెట్టాను. చాలా చిన్నది, చూడండి ఎలా చూస్తుందో. దానికి నిన్న రైస్ అవన్నీ పెట్టామన్నమాట. అది క్లీన్ చేద్దామని తీసాము. రోజు మార్చి రోజు అయితే నేను ఈ కుండీని నీట్గా క్లీన్ చేసి ఫ్రెష్ వాటర్ అనేవి పెడుతూ ఉంటాను అనమాట. టాటాయిస్ ఇంట్లో ఉంటే మంచిది అంటారు, కుబేర్ స్వామి అంటూ ఉంటారు. కుబేర్ స్వామి కటాక్షం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుందంట. మీ ఇంట్లో కూడా ఉందా అండి? ఉంటే నాకు కామెంట్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత దాన్ని కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి. అది క్లీన్ చేస్తుంటే ఎలా పారిపోయిద్దో. మేమైతే ప్రస్తుతానికి దీనికి రైస్ను క్యారెట్ ముక్కలు అయితే వేస్తున్నామండి. టాటాయిస్కి ఇంకేమేమి ఫుడ్ పెట్టొచ్చో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం క్రేజీ సిస్టర్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.